హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel Study Blogs 920. So కొత్తగా ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే World Heritage Sites. World Heritage Sites అనేది మనకి ఎవరు ఇస్తారంటే UNESCO వాళ్ళు ఇస్తారనమాట. అసలు UNESCO అంటే ఏంది అంటే United Nations Educational Scientific Culture Organization. దీన్ని 1945 November 16 రోజు ఫ్రాన్స్లో ఎస్టాబ్లిష్ చేశారు, ప్యారిస్లో. నెక్స్ట్ ఇంకా అత్యధిక UNESCO హెరిటేజ్ సైట్స్ కలిగిన దేశం వచ్చేసి మనకి ఇటలీ ఫ్రెండ్స్. ఇటలీలో 59 UNESCO World Heritage Sites అనేవి ఉన్నాయి. మన ఇండియాలో అయితే ఇప్పటి వరకు మొన్న రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ దాంతో కలుపుకొని 43 UNESCO World Heritage Sites ఉన్నాయి మన దగ్గర. అయితే మన దగ్గర ఫస్ట్ టైం ఎప్పుడు ఇచ్చారు UNESCO వరల్డ్ హెరిటేజ్ సైట్ అంటే 1983లో తాజ్మహల్, ఆగ్రా కోట, ఫతేపూర్ సిక్రీ ఇవన్నీ మూడు ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి. నెక్స్ట్ అజంతా ఎల్లోరా ఇవి మహారాష్ట్రలో ఉన్నాయి. వీటన్నింటికి 1983లో యునెస్కోలో చేర్చిరనమాట. ఓకేనా friends. Next 43rd UNESCO World Heritage Site వచ్చేసి మనకి చెరాడియో మైదమ్స్, మొన్న రీసెంట్గా వచ్చింది. ఇది 13th సెంచరీకి సంబంధించింది. అహోం వంశస్థుల కాలంలో దీన్ని నిర్మించడం జరిగిందనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే అస్సాంలో ఉంది. సో అస్సాంలో ఇది ఎన్నో వరల్డ్ హెరిటేజ్ సైట్ అంటే థర్డ్ వన్. సో ఫస్ట్ వన్ వచ్చేసి కాజీరంగా నేషనల్ పార్క్. ఈ కాజీరంగా నేషనల్ పార్క్ అనేది ఒంటి కొమ్ము ఖడ్గమృగాలకు ప్రసిద్ధి. దీనికి ఇది first one. Next second one వచ్చేసి మానస్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇది కూడా అస్సాంలోనే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి చెరాడియో మైదమ్స్. నెక్స్ట్ అస్సాం ఇక్కడ హైలైట్ అయింది కాబట్టి అస్సాం గురించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ కనుక మనం తీసుకుంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అస్సాం అనేది మనకు 7 రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటుంది. అవి వచ్చేసి వెస్ట్ బెంగాల్, మేఘాలయ, త్రిపుర, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాల్యాండ్, మణిపూర్. నెక్స్ట్ అస్సాం వచ్చేసి 2 దేశాలతో అంతర్జాతీయ సరిహద్దు పంచుకుంటుంది. ఇదేమో రాష్ట్రాలతోని, ఇదేమో 2 దేశాలతోనే అంతర్జాతీయ సరిహద్దు పంచుకుంటుంది. ఆ 2 దేశాలు వచ్చేసి ఒకటి బంగ్లాదేశ్, ఇంకొకటి భూటాన్. ఇంకోటి ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే అస్సాం అనేది 7 రాష్ట్రాలతో సరిహద్దును పంచుకుంటుంది కదా. దీనికన్నా ముందు ఉత్తరప్రదేశ్ అనేది 8 రాష్ట్రాలతోని సరిహద్దును పంచుకుంటుంది.
భారతదేశంలో అతి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు పంచుకునే రాష్ట్రాల జాబితాలో ఫస్ట్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ ఉంటే సెకండ్ ప్లేస్లో అస్సాం, 7 రాష్ట్రాలతో సరిహద్దులు పంచుకుని ఉంటుంది. ఇది జాగ్రఫీలో కవర్ అవుతాయి ఫ్రెండ్స్ ఈ పాయింట్స్. నెక్స్ట్ అస్సాంలో ముఖ్యమైన తెగలు వచ్చేసి బోడో, కర్చి, మీరి, మిష్మి. ఇక్కడ కొన్ని ముఖ్యమైన ఫెస్టివల్స్ చూసుకుంటే బీహు ఒకటి, బైకో, అంబుబాచి ఫెస్టివల్. నెక్స్ట్ ఇక్కడ ముఖ్యమైన డ్యాన్సెస్ కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే బీహు ఒకటి, సత్రియా, జుమర్. ఈ Bihu, Sattriya, Jhumar very very important friends. చాలాసార్లు క్వశ్చన్ పడింది బిహు, సత్రియా అనేవి ఏ రాష్ట్రానికి సంబంధించిన డ్యాన్సెస్ అని చెప్పేసి. నెక్స్ట్ సీఎం, అస్సాం సీఎం వచ్చేసి హిమంత్ బిశ్వ శర్మ. సో ఇవి ఈ సరిహద్దులు అనేవి ఇవి జాగ్రఫికల్ పరంగా మనకు కవర్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ ట్రైబ్స్, ఫెస్టివల్స్, డ్యాన్సెస్ వచ్చేసి మనకు కల్చర్ అండ్ ఆర్ట్స్ పరంగా కవర్ అవుతాయి. అంటే మనం ఒక టాపిక్ అనేది ఇప్పుడు ఒక స్టేట్ అస్సాం హైలైట్ అయింది కాబట్టి అస్సాం రిలేటెడ్ టాపిక్ చూసుకుంటే అందులో జాగ్రఫీ కానీ కల్చర్, ఆర్ట్స్ ఇట్లా కవర్ అవుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు హిమంత్ బిశ్వ శర్మ సీఎం కూడా కవర్ అయింది కదా ఫ్రెండ్స్. మీరు ఒకసారి చూడండి, ఏ ఆర్టికల్ ప్రకారం హిమంత్ బిశ్వ శర్మ అంటే ముఖ్యమంత్రిని ఎవరు అపాయింట్ చేస్తారు, ఏ ఆర్టికల్ ప్రకారం. ఇట్లా చదువుకుంటే మనకు కొన్ని జీకే పాయింట్స్, పాలిటీ, కొంచెం జనరల్ స్టడీస్ సబ్జెక్ట్ అనేది కూడా కొంచెం కవర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి 43rdది అయిపోయింది కదా ఫ్రెండ్స్, చెరాడియో మైడమ్స్. నెక్స్ట్ 42nd వచ్చేసి హోయసాల టెంపుల్. ఇది ఎక్కడ ఉందంటే కర్ణాటకలో ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ 41 వచ్చేసి శాంతి నికేతన్. ఇది మనకి వెస్ట్ బెంగాల్లో ఉంది. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దీన్ని కట్టించడం జరిగింది. 1901లో ఇది ఒక స్కూల్గా ఏర్పాటైంది. నెక్స్ట్ 1921 నుంచి ఇది యూనివర్సిటీగా కన్వర్ట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక UNESCO 46th World Heritage Committee meeting రీసెంట్గా జరిగింది. ఇది ఢిల్లీలో జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా భారతదేశంలో ఎక్కువ UNESCO సైట్స్ కలిగిన రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. సో ఏంటి ఆ 5 అంటే, ఒకటి అజంతా, ఒకటి ఎల్లోరా, ఎలిఫెంటా గుహలు, Chhatrapati Shivaji terminal and Victorian Gothic వాస్తుశైలి. ఈ 5 మహారాష్ట్రలో ఉన్నాయి. భారతదేశంలో ఎక్కువ UNESCO వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కలిగిన రాష్ట్రం ఏదంటే మహారాష్ట్ర, 5. నెక్స్ట్ అస్సాం గురించి ఇంకొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మజూలి ద్వీపం ఫ్రెండ్స్. ఈ మజూలి ద్వీపం అనేది బ్రహ్మపుత్ర నదిలో ఉంటుంది అస్సాంలో.
సో ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద నది ఆధారిత దీవి friends. Next dances already cover అయినాయి ఫ్రెండ్స్, సత్రియా, బిహు, జూమర్. నెక్స్ట్ అంబుబాచి మేళా, ఈ ఫెస్టివల్స్ అంబుబాచి, బిహు, బైకో. ఇంకా అస్సాంలో ఒక ముఖ్యమైన టెంపుల్ చూసుకుంటే మనకి కామాఖ్యాదేవి ఆలయం. సో ఇది అస్సాంలో ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరికైతే మన వీడియో నచ్చిందో వాళ్ళు కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చేయడానికి సపోర్ట్ దొరుకుతుంది. So thank you.